రే నమస్కారం పెట్టుకుంటే పోతున్నావా? అధికారంలో లేవనా అన్నా? వాడికి మనం ఏందో చూపించాలన్నా.
పిచ్చేసి ఒక అమ్మాయి పడిపోయింది, కాపాడండి.
అన్నా మనకి రాష్ట్రంలో వాల్యూ లేదు, ఇలాంటి మంచి పనులు చేసి మన వాల్యూ పెంచేసుకుందామన్నా. అన్నా వెళ్దాం పదన్నా, వెళ్దాం పదన్నా.
కొట్టేసుకున్నాం పడా. పిడి సచ్చిన వాళ్ళు ఏం చేయాలరా?
ఏముందన్నా, నోట్లో నోరు పెట్టి ఊదేయాలి, గుండెల మీద గుద్దేయాలి అంతే.
నొక్కేద్దాం పడా.
వెళ్దాం పదా. ఎవరికో పిచ్చి వచ్చింది అన్నావుగా, ఎక్కడున్నారా?
గడ్డి వాళ్ళ దగ్గరన్నా.
ఇదిగోన్నా, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది.
నేను కాపాడుతా, నేను కాపాడుతా.
ఊదన్నా, ఊదు ఊదు, నోట్లో నోరు పెట్టు. కానీ ఏ మా గుట్టకాన్న మనిషిని కాపాడుతున్నాడు. ఊదన్నా, ఊదు ఊదు ఊది. బతికేసిందన్నా, బతికేసిందన్నా, బతికేసిందన్నా.
బతికిచ్చేసాను రా, బతికిచ్చేసాం.
నీ నోట్లో గుట్కా అంతా నా నోట్లో పోసావు కదరా.
నీ ప్రాణాలు కాపాడితే ఏంటమ్మా అలా అంటావు?
నా ప్రాణాలు కాపాడా?
జగనన్న
నేనేదో గేదెలు కాసుకుందామని గేదెలు కాసుకుంటే ఇక్కడ పడుకుంటే ఈ సచ్చిన నోట్లో గుట్కా అంతా నా నోట్లో పోసాడు. దొంగ సచ్చినాడు, దొంగ సచ్చినాడు.
అమ్మ కొట్టదమ్మా, అబ్బా అమ్మ అబ్బా.
శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, నాకు ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి, ఏంది మాట?
మంచిగా మాట్లాడలేదంటే బొక్క పగిలిపోద్ది.
బొక్కేంటి?
Media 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 media.
కూటమి ప్రభుత్వం గెలిచిన కానించి వాక్ స్వాతంత్రం లేకుండా పోతుంది. సజ్జల భార్గవరెడ్డి డ్రైవర్ని తీసుకెళ్లిపోయారు. రేయ్ ఇట్రా,
అమ్మ అమ్మ, Sorry sorry sorry, అబ్బా
కాలరా కాలరా. అమ్మటన్నా అమ్మటన్నా
సారీ అన్న, క్షమించే అన్న.
వీడే సజ్జల భార్గవరెడ్డి డ్రైవరు.
నేనే అండి.
ఇద్దరు పోలీసులు వచ్చారు.
వచ్చేసాం.
అసలు వాళ్ళు పోలీసులో కాదో కూడా తెలియదు. ఒరే రారా అన్నారు, మధ్యలో కూర్చోబెట్టుకున్నారు, అంతే తీసుకెళ్ళిపోయారు.
పక్క గుతే తీసుకెళ్ళిపోయాం.
కుక్కను కొట్టినట్టు కొట్టారండి.
లేదన్నా,
ఈ డ్రైవర్కి ప్యాంట్ ఇప్పు తీసింది, పాపం లోపల రాయలు కూడా లేదండి.
లేదన్నా, ఉందన్నా.
నీకు తెలీదు, ఆగమనా జగనన్నా.
నీ అబ్బా, ప్రతిసారి డ్రైవర్ డ్రైవర్ అని ఇచ్చిన 3 వేలకు ప్రతిసారి డ్రైవర్ అంటారా? డ్రైవర్ ఇప్పి కొట్టారు, అమ్మాయిల ముంగట మొత్తం నగ్నంగా నిల్చోబెట్టారు. ఎందుకే అన్నీ? గో నా కాళ్ళు బాగానే ఉన్నాయి చూడండి. వైసీపీ నమ్మకండి, నేను నమ్మితే ఇట్లుంటే మీ పరిస్థితి కూడా.
ప్రతిసారి ట్రోలింగే, ఇప్పుడు ట్రోలింగే. నీ వల్ల మన జగనన్నకి ఎంత బ్యాడ్ నేము.
ఏంటి రాజా?
సుక్కు, ఇక్కడ ఉండి మాత్రం ఏం చేస్తాం, పద అలాగే ఒక గంట పని చేసుకుందాం.
సరేదా.
మనం 3 రాజధానులు అన్నాం కదన్నా, ఏమైంది?
ఏంటి?
అబ్బా 3 రాజధానులు దీనికన్నా అయ్యేమన్నా భూపెట్టేటియా? జాబ్ క్యాలెండర్ అన్నాం, ఏమి ఇవ్వలేదు.
అమ్మో, ఏంటి?
అబ్బా అదిరింది. జాబ్ ఏమన్నా కుడి పెడుతుందా? ఉన్న 5 సంవత్సరాలు రోడ్లు వేయలేదు, జాబ్లు ఉన్న వాళ్ళకు శాలరీస్ సరిగ్గా ఇవ్వలేదు. ఇన్ని లక్షల కోట్ల అప్పు ఎందుకు చేశారన్నా? ఇవన్నీ ఎలా తీరుస్తారన్నా?
ఇదిగో అప్పు తీర్చేసావరా.
అవన్నీ మనకెందుకన్నా? నువ్వు దేవుడు అన్నా, నీ కళ్ళకి మొక్కాలన్నా. వెళ్ళి ఓటు గుద్దేసి నీకు కుర్చీ తీసుకొచ్చేసా. చెప్పిన మున్నోడు జగను జగన్ అన్నా, ఇదో కూర్చోన్నా.
ఆరా నాకు కుర్చేరా.
అబ్బా.
నిన్ను ఇలా కాదురా.
పోరా.
అమ్మో వీళ్ళు అధికారులు ఉన్నారు, ఇలాంటి ఆట వేయకూడదు.
శాల్వా కప్పాల్సింది పోయి, నాకు ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి, ఏంది మాటలు?
తాగుబోతంటే ఎందుకంత చులకన? తాగి వాగేది పచ్చి నిజం గనకనా.